దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి. అందరూ కూడా దుర్గాయై నమః అనుకుంటూ కుంకుమార్చన చేస్తూ ఉండండి. నవరత్న ఖచిత హేమ సువర్ణ సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. శుద్ధోదక స్నానం. ఆపోహిష్టామయో భవస్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యోగశివత
యో వశివతమోరసస్తస్య భాజయతే అనః తస్మా అరంగమాపవో యస్య క్షయాయ జన్వధ.
ఉశతీరివ మాతరః ఆపో జనయధాచనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. వస్త్రోపవీత ఉత్తరీయార్థం అక్షతాని సమర్పయామి. గంధద్వారాందురాధరుషా నిత్యపుష్టాంకరీషిణీం
ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపభయే శ్రియం.
దివ్య పరిమళ చందనం సమర్పయామి. ఆజనేతే పరాజనే దూర్వా ఆరోహంతు పుష్పిణీ హరాశ పుండరీకాని సముద్రస్య గృహాయి.
హరదాస్య పుండరీకాని సముద్రస్య గృహాయిమే.
గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాని సమర్పయామి. పుష్పాని పూజయామి. అక్షతైః పూజయామి. కుంకుమైః పూజయామి. లలితా సహస్రం వచ్చిన వాళ్ళు మాతో పాటుగా చెప్తూ చేస్తూ ఉండొచ్చమ్మా. లేదంటే పుస్తకాలు ఇచ్చారు, పుస్తకంలో చూసి చెప్పడానికి ప్రయత్నించండి. అది కూడా కుదరకపోతే దుర్గాయై నమః అనుకుంటూ గాని శ్రీమాత్రే నమః అనుకుంటూ గాని కుంకుమార్చన చేస్తూ ఉండండి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః శ్రీమాత్రే నమః.
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి
చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత
ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత
రాజస్వరూప పాసాఖ్య క్రోధాకారాంకుశోజ్వల
మనోరూపేక్షు గోదండ పంచతన్మాత్ర సాజక
నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండమండల
చంపకాశోక పున్నాగ సౌగంధి కలసత్కజ
గురువిందమణి శ్రేణీ కనత్కోటీరమండిత
అష్టమే చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత
ముఖచంద్రకలంకాభ మృగునాభి విశేషక
మకరస్మర మాంగళ్య గృహతోరణ శిల్లిక
వక్రలక్ష్మీ పరివాహ జలన్మీనాబలోచన
నవచంపక పుష్పాభనాసా దండ విరాజిత
తారాకాంతి తిరస్కారి నాసాభరణబాసుర
కదంబ మంజరే క్లుప్త కర్ణపూర మనోహర
తాటంకయుగుళే భూత తపనోడుపమండల
ఆదర్శ పరిభావిక
పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూ
నవవిక్రమ బింబశ్రీ న్యక్కారదనశ్చద
సిద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల
కర్పూరవీడి కామోద సమాకర్ష దిగంధర
సల్లాప మాధుర్య వినిర్భర్జన గచ్చపి
నందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస
అనాకలిత సాదృశ్య జుభగశ్రీ విరాజిత
కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర
కనకాంగన కేయూర కమనీయ భుజాన్విత
కమనీయ భుజాన్విత
రత్నగ్రీవే చింతాకలోల ముక్తాఫలాన్విత
కామేశ్వర ప్రేమరత్నామణి ప్రతిఫలస్థలి
ప్రతిఫలస్త
నాభ్యాలబాల రోమాళిత ఫలకుజద్వయే
అక్షరోమలతాధారతా సమన్వయ మధ్యమ
తన భారతలన్మధ్య పట్టబంధవలిత్రయ
అరుణారుణ కౌస్తుంభ వస్త్ర భాస్వత్తరేదరి
రత్నకింజని గారమ్య రసనాదామభూషిత
కామేశజ్ఞాత సౌభాగ్యమార్ధవోరుద్భయాన్విత
మాణిక్యమకుటాకార జానుధ్వజ విరాజిత
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతో నాభలింగిక
స్మరతో నాభ
గోడగుల్భాగోర్మ పృష్ఠా జయిష్టు ప్రపదాన్విత
సంచందన మజ్జనతమోగ్న
సంచందనమజ్జనతమోగ్న
పదద్వయ ప్రభాజాల పరః కృతశిరోరుహ
సింగానమన మంజేర మండిత శ్రీపదాంబుజ
మరాళీ మంద గమనా మహాలావణ్య సేవతి
సర్వారుణాలభద్రాంగే సర్వాభరణభూషిత
సర్వాభరణభూషిత
శివకామేశ్వరాంగస్థ శివ స్వాధీన వల్లభ
శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాజిక
శ్రీమన్నగరనాయక
చింతామణి విహాంతస్థ పంచబ్రహ్మాసనస్థుత
పద్మాటవే సంస్థా కదంబ వనవాసిని
సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని
దేవర్షగణ సంఘాత శ్రూయమానాత్మవైభవ అహంకార నిర్మోహ మోహనాశిని
భండాసురవధ నిర్మమామమతాహంత్రి నిష్పాపాపనాశిని
నిష్క్రోధ క్రోధ శమనే నిర్లోభ లోభనాశిని
నిత్యం శయా సంశయజ్ఞే నిర్భవ భవనాశిని
నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని
నిర్నాశ మృత్యుమదనే నిష్క్రియా నిష్పరిగ్రహ
నిస్తులా నీల చుగురా నిరపాయ నిరత్యయ
దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రే సుఖప్రద
దుష్టదూరా దురాచార శమనే దోషవర్జిత
సర్వజ్ఞా సాంద్ర కరుణా సమానాధికవర్జిత
సర్వశక్తిమయే సర్వమంగళా సద్గతే ప్రద
సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి
సర్వయంత్రాత్మికా సర్వతంత్ర రూపా మనోన్మని
మాహేశ్వరీ మహాదేవి మహాలక్ష్మీర్ప్రియ
మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని
మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారథి
మహాభోగా మహేశ్వర్య మహావీర్య మహాబల
మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి
మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన
మహాయాగగ్రమహారాధ్య మహాభైరవ పూజిత
మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని
మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి
షష్ఠారాధ్య చతుషష్టికలామయి మదఘోర్ణద రక్తాక్షే మదబాటలగండభో
మహానిత్యా యవనామదశాలిని రత్నరత్నమదిగ్ధాంగీ చాంబే కుసుమప్రియ
కుశలా కోమలాకార గురుగుల్లాకులేశ్వరి
కులకుండాల యాకౌల మార్గతత్పరసేవిత
కుమారగణనాథాంబా తుష్టి పుష్టిర్మతిధృతి
శాంతి స్వస్తిమదేగాంతిర్నందిని విఘ్ననాశిని
తేజోవతే త్రినయనా లోలాక్షే కామరూపిణి
మాలిని హంసిని మాతా మలయా జలవాసిని
కేవలే శుభ్ర శోభనా సురనాయిక
కాళకంఠీ కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి
రత్నేశ్వరే వామదేవి మయావస్థా వివర్జిత
సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా శశ్విని
చక్ర నిలయ రక్తవర్ణాదిలోచన
ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత
పాయసాన్న ప్రియాతస్థా వసులోకభయంకరే
అమృతాది మహాశక్తి సమృతాడాగినేశ్వరి
నిలయా శ్యామాభావదనద్వయ
సంస్నోజ్వలాక్షమాలాది ధరా రుధిర సంస్థిత
ఆనరాత్యాది శక్తో భవతా సిద్ధోదన ప్రియ
మహావీరేంద్ర వరద రాగిణ్యంబాస్వరూపిణి
దూరాబ్జనిలయా వదనత్వయ సంయుత
వజ్రాధికాయ నోపేత డామర్యాదిభ్రావృత
వర్ణామాం సనిష్ఠా గుణాన్న ప్రీతమానస
సమస్త భక్త సుఖదారాగిణ్యంబాస్వరూపిణి
స్థానాం భుజగదా చతుర్వక్త్ర మనోహర
శూలాధ్యాయుధ సంపన్నా పీతవర్ణాదిగర్విత
నిష్ఠామధుప్రేత బంధన్యాది సమన్విత
తద్ధన్నాసక్త హృదయాకాకిని రూపధారిణి
మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాది సంస్థిత
అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత
ముక్తోదనా సత్రచిత్తా శాకిన్యంబా స్వరూపిణి
ఆజ్ఞాచక్రాబ్జ నిలయా శుక్లవర్ణాషడానన
మధ్యా సంస్థాం సమతే ముఖ్య శక్తి సమన్విత కన్యాకించరూపా కలికల్మషనాశిని
సర్వమృత్యు నివారిణి కాత్యాయని కాలహంత్రే కమలాక్షర సేవిత
తాంబూలపూరితముఖే భారవీ కుసుమప్రభ
మృగాక్షే మోహిని ముఖ్య మృడానే మిత్రరూపిణి
తృప్తా భక్త నిధర నియంత్రే నిఖిలేశ్వరి
మైత్ర్యాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి
పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞాన గణరూపిణి
మాధ్వీ మానాల సామత్త మాతృకావర్ణరూపిణి
కైలాస నిలయ మృణాల మృదుదుల్లత
మహనీయాదయామూర్తి మహాసామ్రాజ్యశాలిని
ఆత్మ విద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత
త్రిషోడశాక్షరీ విద్యా త్రికూటాకామకోటిక
కటాక్షకింకరీ భూత కమలా కోటి సేవిత
తిరస్కృత చంద్రనిభా బాలస్తేంద్రధనుప్రభ
విస్తార విప్రఖ్యా త్రికోణాంతరదీపిక
దాక్షాయిణీ దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని అజ్ఞాన విగ్రహ
వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి
లోపాముద్రార్చిత లీలా కుప్త బ్రహ్మాండ మండల
అదృశ్యాదృశ్య రహిత విజ్ఞాత్రే వేదవర్జిత
యోగిని యోగదా యోగ్యా యోగానందాయ వందర
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి
సర్వాధారా సుప్రతిష్ఠా సదసద్రూపధారిణి
అష్టమూర్తేర జాయేత్రే లోకయాత్రా విదాయిని
ఏకాకినే భూమరూపా నిర్ద్వైత ద్వైతవర్జిత
అన్నదావసుధావృద్ధ బ్రహ్మాత్మ ఏకస్వరూపిణి
బృహతే బ్రాహ్మణే బ్రాహ్మీ బ్రహ్మానందాప్రియ
రూపా బృహస్సేన భావ భావ వివర్జిత
సుఖారాధ్యా శుభకరే శోభనా సులభాగతి
రాజరాజేశ్వరే రాజదాయిని రాజవల్లభ
రాజకృపా రాజపీఠ నివేశితయాశ్రిత
లక్ష్మీ కోసనాథ చతురంగబలేశ్వరి
సామ్రాజ్యదాయిని సత్యసంధా సాగర మేఖల
రాజైత్య సర్వలోకశంకరి
సర్వార్థధాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి
కాలామృత్యన్న సర్వగా సర్వమోహిని
సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి
సర్వోపాధి నిర్ముక్త సదా సమపతివ్రత
సంప్రదాయేశ్వరి సాధ్వీ గురుమండలరూపిణి
నామగారాధ్య మాయా మధుమదే మహి
గణాంబా గుహ్యగారాధ్యా కోమలాంగీ గురుప్రియ
సర్వతంత్రేశే దక్షిణామూర్తిరూపిణి
సనగాది సమారాధ్యా శివజ్ఞానప్రదాయిని
ఆనంద కలిగా ప్రేమ రూపా ప్రియంకరి
నామపారాయణ ప్రీతానంద విద్యానటేశ్వరి
నిష్ఠానా ముక్తిదా ముక్తిరూపిణి
లాస్య ప్రియా లైకరీ లజ్జారం భారివందిత
విష్ణు పాపారణ్యర్వానల
దౌర్భాగ్యదూల వాతూలా జరాధ్వాంతర విప్రభ
భాగ్యాచంద్రికా భక్త చిత్త కేకికనాగల
యోగ పర్వత దంభోళిర్మృత్యుదారుకుటారిగా
ఈశ్వరే మహాకాళీ మహాగ్రాస మహాతల
అపర్ణాచండికా చండ ముండా సురణశోభిని
అక్షరాత్మికా సర్వలోకేశే విశ్వధారిణి
త్రివర్గధాత్రి శుభగా త్ర్యంబకా త్రిగుణాత్మిక
వర్గదా శుద్ధ జపా పుష్పనిభాకృతి
ఓజోవతే ద్యుతిధరా యజ్ఞరూపా ప్రియవ్రత
ఆరాధ్యాదురాదర్శ పాటలే కుసుమప్రియ
మహదేమేరు నిలయా మందార కుసుమ ప్రియ
ఆరాధ్య విరాట్ రూపా వృదా విశ్వతోముఖి
ప్రత్యగ్రూపా పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి
భైరవారాధ్య మంత్రనే న్యస్వరాజదు
త్రిపురేశీ జగత్సేనా నిస్త్రైగుణ్యాపరాపర
జ్ఞానానందరూప సామరస్య పరాయణ
కపర్దినే కళామాల కామధుక్కామరూపిణి
వికలా వికలా రసజ్ఞ రసదేవతే
పురాతనా పూజ్యా పుష్కరా పుష్కరేక్షణ
జ్యోతిః పరం ధామ పరమానుః పరాత్పర
పాశహస్తా పాశహంత్రే పరమంత్ర విభేదిని
నిత్యతృప్తామయ మానసంసిక
సత్యవ్రత సత్యరూపా సర్వాంతర్యామినీ సతి
బ్రహ్మజననీ బహురూపాచ్యుత
ప్రసవిత్రే ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతి
ఈశ్వరే ప్రాణధాత్రే పంచారిపేటరూపిణి
విశృంఖలా వివిక్తస్థా వీరమాదావ్యప్రసూ
ముక్తి నిలయ మూల విగ్రహరూపిణి
భావజ్ఞా భవరోగజ్ఞే భవచక్ర ప్రవర్తిని
సారా సహస్రధారా అనంతసారాధరోదరి
ఉదారకీర్తిరుద్ధామ వైభవావర్ణరూపిణి
విశ్రాంతిదాయిని
సర్వోపనిషదుద్గుష్టా శాంతతేతకళాత్మిక
రాగగుణాంతస్థా గర్వితా గానలోలుప
కల్పనారహితాగాష్ఠా కాంతాకాంతార్థ విగ్రహ
కారణ నిర్ముక్త కామకేలిరంగిత
కనకరాటంగా లీలా విగ్రహధారిణి
నిర్ముక్త ముక్త క్షిప్రప్రసాదిని
అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ
వర్గ నిలయా దిశాధిప్రమాలిని
నిరామయా నిరాలంబా స్వాత్మా రామాసుదాశ్రయ
నిర్ముక్త సముద్ధరణ పండిత
యజ్ఞప్రియా యజ్ఞకర్త్రీ యజమానస్వరూపిణి
అధ్యక్ష ధనధాన్య వివర్ధిని
విప్రప్రియా విప్రరూపా విశ్వభ్రమణకారిణి
విగ్రహ విద్రుమాభా వైష్ణవే విష్ణురూపిణి
అయో నిర్యో నిర్లయా కూటస్థా గురూపిణి
వీరగోష్ఠ ప్రియా వీరా నైష్కమ్యా నాదరూపిణి
విజ్ఞానకరనాగల్యా విదగ్ధావైందవాసన
తత్వాధికార పరమయే తత్వమర్థస్వరూపిణి
కామగాన ప్రియా సౌమ్యా సదా శివకుటుంబిని
సవ్యాపసవ్య మార్గస్థా సర్వాభద్ర నివారిణి
స్వభావ మధురా ధీరా ధీర సమర్చిత
చైతన్యార్ఘ సమారాధ్యా చైతన్య కుసుమ ప్రియా
తతోజాదుష్టా తరుణాదిత్యబాలక
దక్షిణారాధ్యా ధనస్పైరముఖాంబుజ
కౌరీ కేవలానర్ఘ్యా కైవల్య ఫలదాయిని
స్తోత్ర ప్రియా శ్రీమతే శృతి సంస్కృత వైభవ
మనస్వినే మానవదే మహేషే మంగళాకృతి
మాతా జగద్ధాత్రే విశాలాక్షే విరాగిణి
ప్రగల్భా పరమోదారా పరామోదా మనోమయీ
వామకేశే విమానస్థా వజ్రణే వామకేశ్వరే
పంచయజ్ఞ ప్రియా పంచ ప్రేత పంచాదిశాయిని
పంచమే పంచభూతేశే పంచసంఖ్యా ఉపచారిణి
శాశ్వతే శాశ్వతైశ్వర్యా శర్మదా శంభురోహిణి
సుధాధన్యా ధర్మిణి ధర్మవర్ధిని
యోగాతీతా గుణాతీతా సర్వాతీతా సమాత్మికా
కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని
సుమంగళే సుఖకరే సురేషాఢ్యా సువాసిని
ధన్యచల ప్రేత శోభనా శుద్ధమానస
బిందుదర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబికా
సమారాధ్యా త్రిపురా శివశంకరి
జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయ స్వరూపిణి
ముద్రా త్రినేశే త్రిపుర అంబా త్రికోణ
అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని
అభ్యాసాతిశయ జ్ఞాత శరద్వాతీతరూపిణి
అవ్యాజకరుణామూర్తి అజ్ఞాన ధ్వాంతదీపికా
పాతాళగోప విదితా సర్వానుల్లంఘ శాసన
శ్రీచక్రరాజనిలయా శ్రీమత్ త్రిపుర సుందరి
శివశక్తిరూపిణి లలితాంబికా.
నమో నమః. ఓం. అందరూ కూడా ఒకసారి కుంకుమార్చన ఆపండి.
ఓం శుభికేశిర ఆరోహ శోభయంతి ముఖం మమ ముఖగుం హి మమ శోభయ భూయాగుం సంచ భగం కురు. యామాహరజ్జమదగ్ని శ్రద్ధాయై కామాయాన్యై ఇమాం త్వామపి నహ్యేహం భగేన సహ వర్చసా. సంతత శ్రీరస్తు సత్యమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సత్యా ఏతా ఆశిషః సంతు సత్యాः సంతు యజమానస్య కామాః. నీరాజనం దర్శయామి, ఆచమనీయం సమర్పయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.
హర మహాదేవ జయ జయ
మాతా మహారాజ్ఞీకి, కనకదుర్గమాతకు, జగదంబ విశ్వమాతకు, మహాచండీ మాతకు, బోళా శంకర భగవానుకి.
జయ జయ జై.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గః ప్రచోదయాత్.
మరలా ఒకసారి కుంకుమ వేసి నమస్కారం చేసుకోండి. మహాచండీదేవ్యై నమః. సువర్ణ.